కర్ర కలిసొచ్చిన ధర అంటూ జామాయిల్ సాగు గురించి అనుకూలంగా ఒక వార్త వచ్చింది. న్యూస్ టుడే కందుకూరు పట్టణం గురువారం వచ్చిందన్నమాట ఈ వార్త. జామాయిల్ కర్రకు ప్రస్తుతం విపరీతమైన గిరాకీ ఉంది. కాగిత పరిశ్రమతో పాటు ప్లైవుడ్ సంస్థలు పోటీపడి ధరలు పైపైకి పోతున్నాయి. ఇదే అదనుగా రైతులు మళ్లీ సాగును విస్తృతం చేశారు. గత ఏడాది నుంచి ఒక కందుకూరు డివిజన్లోనే దాదాపు 40,000 ఎకరాల్లో నూతనంగా సాగు ప్రారంభించగా, మరోవైపు భవిష్యత్తులోనూ ఇదే విధంగా ధరలు ఉండే అవకాశం ఉందని మార్కెటింగ్ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. గతంలో అలా జిల్లాలోని కందుకూరు, ఉదయగిరి, ఆత్మకూరు డివిజన్లలో కొన్నేళ్లుగా లోటు వర్షపాతం నమోదవుతూ వచ్చింది. మెట్ట ప్రాంతాలు కావడంతో పాటు సాగునీటి వనరు తక్కువగా ఉండటంతో రైతులు జామాయిల్ సాగుకు మొగ్గు చూపేవారు. ఉత్పత్తి అధికంగా ఉండటం, కర్ర వినియోగం తక్కువగా ఉండటంతో టన్ను రూ. 1600 నుంచి 2000 లోపు ఉండేది. అప్పట్లో ప్రభుత్వం టన్నుకు 4400 మద్దతు ధర ప్రకటించినా ఆచరణలో సాధ్యం కాలేదు. దీంతో నష్టాలు వస్తున్నాయంటూ గత 5 ఏళ్లుగా పంట సాగు తగ్గిస్తూ వచ్చారు. ప్రస్తుతం ఇలా ఒకసారి 2023-24 నుంచి జామాయిల్, సుబాబుల్, సరుగుడు కర్రకి గిరాకీ పెరిగింది. అప్పటికి 1,00,000 టన్నులు మాత్రమే అందుబాటులో ఉండగా 2025లో రైతుల వద్ద దొరికే పరిస్థితి లేదు. 2026లోనే దిగుబడి వస్తుంది. దీనికి తోడు జిల్లాతో పాటు చుట్టుపక్కల ప్లైవుడ్ కంపెనీలు ఏర్పాటయ్యాయి. నాయుడుపేట, కాళహస్తి, బద్వేలు, కందుకూరులో ఇవి ఉండగా వీటికి రోజుకు 8 టన్నుల కర్ర అవసరం. పైగా ఈ సంస్థలన్నీ వాటి ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచుకుంటున్నట్టు సమాచారం. ప్లైవుడ్ కంపెనీలకు తోడు పేపర్ పరిశ్రమలు, సెంటరింగ్లో వినియోగించే కర్ర అదనం. ఈ కారణాలతో డిమాండ్ను దృష్టిలో పెట్టుకుని పోటీ పడుతున్నాయి. ప్రస్తుతం నాణ్యతను బట్టి టన్ను 7,000 నుంచి 8,000 వరకు చెల్లిస్తున్నారు. అటవీ వన సంరక్షణ సమితి ఆధ్వర్యంలో ఇటీవల 3,500 హెక్టార్లలో కర్ర వేలం వేయగా రికార్డు స్థాయిలో టన్ను 8,100 ధర పలికింది. కొనుగోలుకు పోటీ. ప్రస్తుతం కొనుగోలుకు రోజుకు 100 టన్నులు కూడా గరిష్టంగా దొరకటం లేదు. 2025లో దాదాపు ఇదే పరిస్థితి ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. దీంతో రైతులు సాగుకు ఆసక్తి చూపిస్తున్నారు. అధికారిక సమాచారం ప్రకారం గత ఏడాది జిల్లాలో 12,000 హెక్టార్లలో సాగు ఉండగా ఈ ఏడాది రెట్టింపయింది. కందుకూరు డివిజన్లోనే గత ఏడాది, ఈ ఏడాది సుమారు 40,000 ఎకరాల్లో నూతనంగా జామాయిల్ సాగు చేపట్టినట్టు అంచనా. ఈ ప్రభావంతో జామాయిల్ మొక్కలపైన పడగా అంతకుముందు 3 ఉన్న మొక్క ఇప్పుడు 6కు పెరిగింది.
ఆశాజనకం. అనితాకుమారి, జిల్లా మార్కెటింగ్ శాఖ. జామాయిల్ కర్రకు ప్రస్తుతం గిరాకీ బాగా ఉంది. అందుకు తగ్గట్టు సరఫరా ఉండటం లేదు. జిల్లా చుట్టుపక్కల ప్లైవుడ్ కంపెనీలు ఏర్పడటం, వారికి ఆర్డర్లు అధికం కావడంతో రైతులకు మంచి ధర లభిస్తుంది. రైతులు దళారులను నమ్మి మోసపోవద్దు. మన ప్రాంతంలో 2026 నుంచి కర్ర కోతకొచ్చే అవకాశం ఉంది.